హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మా ఆడపడుచు వాళ్ళ ఊర్లో బొడ్రాయి వేస్తున్నారండి. బొడ్రాయి పండగ చేస్తారు. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ముత్యాలు, నవధాన్యాలు, పగడాలు, అలాగే మన బంగారపు రేకు అని అంటారు. అవి కొంచెం ఇలా మనకి ఇస్తారనమాట. ఇవన్నీ మనం కొనుక్కోవాలి. వీటిని వచ్చేసి మనం బొడ్రాయి నిలబెట్టే దగ్గర వేయాలి. అడుగు భాగంలో ఇలా వేసాము నేను మా బావ కూతురు. వేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి యంత్రం అండి, రాగి యంత్రము. ఫస్ట్ అది పెడతారంట. పెట్టిన తర్వాత నెక్స్ట్ బొడ్రాయిని నిలబెడతారు. ఇది వేసి నూట ఇరవై సంవత్సరాల కింద వేసారంట, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నారు. ఇక్కడ ఎలా అంటే ఆ ఊరికి సంబంధించిన ఆడపడుచులు అందరినీ పిలుస్తారు. నెక్స్ట్ చుట్టాలు ఎంతమంది ఉంటే అంతమంది అందరినీ పిలిచి గ్రాండ్గా చేసుకుంటారు. ఇక్కడ ఊర్లో వచ్చేసి ఎవరికి కూడా ఇంట్లో వంట చేసుకోవద్దని చెప్పారు. ఎంతమంది చుట్టాలు వచ్చినా ఎవరి ఇళ్ళకు ఊరు మొత్తానికి వీళ్ళే అన్నదానం పెట్టించారన్నమాట. ఇక్కడ వచ్చేసి బొడ్రాయి నిలబెట్టారండి. నెక్స్ట్ అమ్మవారిని కూడా నిలబెట్టారు. అక్కడ ఫుల్ ఎండ ఉంది, అక్కడ తట్టుకోలేక అక్కడ వీడియో తీయలేకపోయాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.